హాయ్ అండి. నేతి బీరకాయలతో పచ్చడే కాదండి, నేతి బీరకాయలో టమాటా వేసి కూర కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో నేతి బీరకాయని ఒక్కసారైనా తినాలంటారు ప్రతి ఒక్కళ్ళు. ఎప్పుడూ నేతి బీరకాయతో పచ్చడే కాకుండా నేను ఇప్పుడు టమాటా వేసి దీంతో కూర చేసి చూపిస్తానండి. వాటిని నీట్గా చిక్కు తీసేసుకొని అలా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాలను కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు బాణీలో ఆయిల్ వేసేసి తాలింపు గింజలన్నీ వేసేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకున్నానండి. చిటికెడు పసుపు వేసేసుకుందాం. వీటిని చక్కగా మగ్గనిద్దామండి. ఇప్పుడు నేతి బీరకాయ ముక్కల్ని వేసేసుకుందామండి. సన్నగా కట్ చేసుకున్న నేతి బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని అన్నీ కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి. నేతి బీరకాయతో పచ్చడే కాదండి, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా నేతి బీరకాయ కూర చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మూత పెట్టి మగ్గనిద్దామండి. చూడండి, చక్కగా నీళ్ళు వచ్చేసాయి, వాటర్ వచ్చేసింది. ముక్కల్లో ఉన్న వాటర్ అంతా ఇలా కూరలోకి వచ్చి చక్కగా మగ్గిపోతుందండి. నేతి బీరకాయలతో పచ్చడే కాకుండా కూర ఎంతమందికి చేయొచ్చో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, బీరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. టమాటా ముక్కల్ని టమాటా ముక్కల్ని కూడా వేసేసి కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనిద్దామండి. చూడండి, బీరకాయలో ఉన్న వాటరు, టమాటాల్లో ఉన్న వాటర్ వచ్చేసి ఆ వాటర్తోనే చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచి కూరలో వేసేసుకుందామండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా త్వరగా కూడా అయిపోతుంది. తగినంత ఉప్పు వేసేసుకుందాం.
తగినంత కారం వేసేసుకుందాం. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఇలా కొంచెం గంటెతోని ఇలా మెదిపినట్టుగా ఇలా అనేసి కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిద్దామండి. చూడండి, కూర మొత్తాన్ని కూడా ఇలా ఒకసారి అంటే చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా కూర చాలా బాగుంటుంది. ఈ కూర రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా దగ్గరగా వచ్చేసరి వరకు మగ్గనిద్దాం. మన నేతి బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా చక్కగా ఈ వీడియోలో చూసి చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.